న్యూస్ ఇప్పుడు ఏదైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ రైతులకు గుడ్ న్యూస్, ఎకరకు పదివేలు ప్రకటన. తుఫాను కారణంగా తెలంగాణ రాష్ట్రంలో సంభవించిన భారీ వర్షాల ప్రకటన నష్టంపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నష్టపోయిన రైతుకు భరోసా ఇచ్చారు. తుఫాను ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించిన ప్రాథమిక అంచనాల ప్రకారం రాష్ట్రంలో సుమారు నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు గుర్తించారు. పంట నష్టపోయిన రైతుకు ఎకరకు పదివేల చొప్పున నష్టపరిహారం అందిస్తామని మంత్రి ప్రకటన. పశు సంపద, ఇల్లు నష్టపోయిన బాధితులకు కూడా ప్రభుత్వం ఆదుకుంటుందని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వం ఎనభై లక్షల టన్నుల ధాన్యం, పదకొండు లక్షల టన్నుల మొక్కజొన్నలు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉందని తెలిపారు. తడిసిన ధాన్యాన్ని కూడా తక్షణమే కొనాలని అధికారులకు ఆదేశించారు. తుఫానును ప్రభావిత ప్రాంతాల్లో నష్ట తీవ్రతను ప్రతిక్షణంగా తెలుసుకునేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహించినట్లు మంత్రి తుమ్మల తెలిపారు. శుక్రవారం నుంచి వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పంట నష్టాన్ని అంచనా వేసి ప్రతి రైతు పంట వివరాలను నమోదు చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి.